మనవడి ఫోటో షూట్ కోసం వెళ్ళామండి తిరుపతిలో. అక్కడ థీమ్ ల్యాండ్ అని అసలు ఫోటో స్టూడియో భలే ఉన్నాయి అసలు. ఎంత బాగా అల్లరి చేస్తున్నాడు మా మనవడు. ఆ కారు మీద నుంచి దిగనంటే దిగనంటాడు. కారు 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 ఇక ఎన్ని వండినా కానీ ఆ స్టూడియోలో కారు మాత్రమే ఎక్కుతున్నాడు, అసలు ఏమీ ఎక్కట్లేదు. ఇక లాయర్ గెటప్ ఉంది, అసలు అది స్కూటర్ ఉంది, అది కూడా బాగాలేదంట. అసలు ఎంత ఇదిగా కారు. ఇది ఇక్కడైతే మెట్లెక్కిచ్చి నుంచోబెట్టాము. ఇక్కడ ఒక చోట కొంచెం సేపు నుంచున్నాడు. ఇక దిగిరా నాన్న పియానో దగ్గర కూర్చుండు అని దింపుతుంటే ఇక కాసేపు కూర్చున్నాడు. మళ్ళీ బాలా బాలా అని లేచి మళ్ళీ కారు దగ్గర పరిగెడుతున్నాడు. కారు అంటే అంత ఇష్టం. ఇది హెలికాప్టర్ అని కూర్చోబెడితే అసలు కూర్చుంటున్నాడా? అస్సలు కూర్చోట్లేదు. ఆయన మాత్రం అల్లరి అల్లరి ఎంత సందడి సందడిగా ఉయ్యాల ఊగుతూ గుర్రం మీద ఊగుతూ చాలా బాగుంది. ఫోటోలు తీసుకొని వచ్చేసాము.
అవి ఇటు చూడు,
చిన్న స్టూడియో అయినా బాగానే ఉంది.
ఇటు నేను ఎక్కడున్నాను? నేను బాగాలేదా?
ఈ థీమ్స్ అన్నీ బాగున్నాయి. బాయ్.